హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sri Ankaalamman vlogs. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే మీతో వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే షేర్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడైతే మార్నింగే 4:30కి అట్లా లేచి నేను ఇంటి ముందంతా కడిగి ముగ్గు పెట్టుకునేసాను అనమాట శుక్రవారం రోజున. ఇంకా గురువారం రోజు ఇల్లంతా ఈ విధంగా అయితే మొత్తము క్లీన్ చేసుకొని టీవీ కౌంటర్ అంతా నేను మళ్ళీ స్పెషల్గా డెకరేషన్ అనేది చేసుకున్నాను. తర్వాత ఇంటి ముందు గడపలకి, దేవుడి గడపలకి అలంకరించుకోవడానికి ఈ విధంగా బంతిపూలు అయితే కుట్టి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడైతే నైవేద్యం అయితే రెడీ అవుతుంది. బెల్లం పొంగల్ అయితే నేను తయారు చేస్తూ ఉన్నాను. నైవేద్యంగా ఇక్కడ పెసరపప్పు, అంటే వడపప్పు అనేసి పెసరపప్పు నానబెట్టాను. వడ చేద్దామని ఉద్దిపప్పు నానబెట్టాను. ఆ తర్వాత అయితే ఇక్కడ బుడ్డశనగలు వాయనానికి అనేసి నానబెట్టాను. ఇక్కడైతే బెల్లం అన్నం చేయడానికి కోసము అక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ దగ్గరే పెట్టుకున్నాను. ఇక ఇక్కడైతే నేను దేవుని పటమంతా అలంకరించుకున్న తర్వాత అయితే మీకు వీడియో అనేది షూట్ చేస్తూ ఉన్నాను. నేను అలంకరించుకునేటప్పుడు వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరనమాట అందుబాటులో, అంతా నిద్రపోతూ ఉన్నారు. అందుకనేసి నేను ఎవరిని డిస్టర్బ్ చేయలేదనమాట. అందులోనూ ఇంకా మా అత్తగారు అయితే మార్నింగే లేచి స్నానం చేసుకొని షాప్కి అయితే వెళ్ళిపోయారు. తర్వాత అందరూ లేచి వెళ్ళిపోయారనమాట. అందుకనేసి ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. ఇక ఇక్కడైతే నేను మొత్తం అంతా ఇల్లంతా రెడీ చేసిన తర్వాత మరొకసారి అయితే మీకు అందరికీ ఇల్లు అయితే చూపిద్దాము అనేసి ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఇంతకుముందు వాచ్ అనేది ఉండింది. వాచ్ కింద మనము దూరి వెళ్ళకూడదంట, గడప దగ్గర వాచ్ అనేది పెట్టకూడదని చెప్పారు. సో అందుకు గాను నేనైతే ఇక్కడ స్వామివారి, వెంకటేశ్వర స్వామివారి మరియు అష్టలక్ష్ములు ఉన్నటువంటి పటం అయితే పెట్టానన్నమాట. ఆ తర్వాత అయితే ఇక్కడ దేవుని రూమ్ దగ్గర అయితే వచ్చాం కదా, దేవుడికి నేను ఐదు రకాల తట్లు అయితే పెట్టాను. సింపుల్గా అయితే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. అదేంటి ఇంత సింపుల్గా చేసేస్తున్నారు అనేసి అందరూ అనుకోవచ్చు. బట్ అయితే నేను ఇంకా సింపుల్గా అనుకున్నాను, ఎందుకంటే మనకు టైం లేదన్నమాట. ఆ రోజు ఆఫ్టర్నూను, అంటే ఫ్రైడే ఆఫ్టర్నూను మనకి పౌర్ణమి అనేది స్టార్ట్ అయింది. అరుణాచలం వెళ్ళాలనేసి బస్ అయితే బుక్ చేసుకునేసాము. సో అందుకు గాను మాకు టైం లేదు. ఇంకా నేను 12:45కి మాకు బస్ అనేది టైమింగ్ ఇచ్చారు. అంత లోపల నేను రీచ్ అవ్వాలి. ఇక్కడైతే డెకరేషన్స్, ఇంకా ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి, ఇంకా పిల్లలకి అంతా వంట చేసి పెట్టేసి వెళ్ళాలి కదా. సో అందుకు గాను నాకు టైం లేదనేసి నేను ఇంత సింపుల్గానే చేసుకుంటూ ఉన్నాను. అందులోనూ ఒక్కరోజు మాత్రమే నాకు టైం ఉన్నిందనమాట. అంటే గురువారం మాత్రమే టైం ఉన్నింది అన్ని ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి అండ్ అన్ని వస్తువులు తెచ్చుకోవడానికి. ఇక ఇక్కడైతే నేనేం చేస్తున్నాను అనేసి మీకు డౌట్ రావచ్చు. అదేంటి స్నానం చేసుకున్నప్పుడే పసుపు పూసుకుంటారు కదా, మళ్ళీ ఏంటి ఇలా పూసుకుంటున్నారా, అంటే మర్చిపోయినారా, ఇలాంటి థాట్స్ అనేది చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వీడియో చూసినారంటే ప్రతి ఒక్క ముత్తైదువు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం అన్నమాట. వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీరు స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకున్నా రాసుకోకపోయినా రాసుకోవాలి. ఒకవేళ మర్చిపోయి ఉంటే కనుక కంపల్సరిగా పూజ చేసే ముందు అమ్మవారిని తలుచుకొని ఈ విధంగా కూర్చొని పసుపు అనేది రాసుకోవాలన్నమాట. తర్వాత పూజకి కూర్చొని దీపం అనేది వెలిగించి పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అంతకు ముందైతే మీరు పసుపు రాసుకున్నా కూడా మళ్ళీ ఇంకా ఒకసారి ఈ విధంగా పసుపు అనేది రాసుకొని వెళ్ళి పూజ అనేది చేయండి, చాలా మంచిది అండ్ మెయిన్ కూడా. అండ్ మనం ప్రతి శుక్రవారం గనక ఈ విధంగా అమ్మవారికి పూజ చేసే ముందు పసుపు అనేది పాదాలకు రాసుకొని తర్వాత పూజ అనేది చేస్తే ఇంకా మంచిదన్నమాట.
ఇక ఇక్కడైతే వరలక్ష్మి అమ్మవారికి పూజ రోజున నేను నైవేద్యంగా అమ్మవారి కోసము వడపప్పు, పానకము, తర్వాత ఉద్దివడలు, పొంగలు అండ్ అంటే బెల్లం పొంగలి, తర్వాత చిత్రాన్నం అయితే చేసి పెట్టాను అనమాట. వీటిలోకి నేను ఎర్రగడ్డ తెల్లగడ్డ వేయలేదండి, అమ్మవారికి పెడుతున్నాను కదా, సో అందుకని ఎర్రగడ్డ తెల్లగడ్డ అయితే నేను యూస్ చేయలేదు. తర్వాత తట్టవరుసలు అయితే అమ్మవారికి చాలా ముఖ్యమైనటువంటి తట్టవరుసలు మాత్రమే పెట్టాను, రిమైనింగ్వి నేను పెట్టలేదన్నమాట. ఏమంటే డబ్బులు, ఒక తాంబూలము, తర్వాత గాజులు, జాకెట్ పీసులు, పువ్వులు, పండ్లు ఇవన్నమాట. ఇంకా పసుపు దారాలు ఇవన్నీ పెట్టాను అనమాట. అందుకే ఒక 5 అయితే వచ్చింది తట్ట వరుసకి. అదే సింపుల్గా పెట్టయితే నేను పూజ చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ అంకాల పరమేశ్వరి అమ్మవారికి అయితే నేను పెరుగన్నం అయితే చేసి పెట్టాను అనమాట. ఇక్కడ నేను అమ్మవారికి సెపరేట్గా తాంబూలం పెట్టి అమ్మవారికి గాజులు మరియు పసుపు దారం అనేది పెట్టాను. తర్వాత వరలక్ష్మి అమ్మవారికి కూడా అలానే పెట్టాను అనమాట. ఇలా నేను ప్రతిసారి ఇలానే చేస్తూ ఉంటాను. వరలక్ష్మి వ్రతం అంటే నేను ఇలానే చేస్తానండి. తట్ట వరుసలు మాత్రం పెరుగుతాయే తప్పించి మిగతా అన్నీ ఇంతే. ఇంకా వాయనం తీసుకోవడానికి వచ్చేవారికి భోజనం అయితే చేస్తాను. నార్మల్గా తలిగ అనేది వేయను నేను. ఈ విధంగానే సింపుల్గా పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే అమ్మవారికి హారతిస్తున్నాను, చూద్దాము. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
ఇక ఈ విధంగా అయితే ఇంట్లో మేము ముగ్గురే ఉన్నామన్నమాట. సో అందుకు గాను మేము ముగ్గురు పూజ చేసాము. ఇంకా మా అత్త వాళ్ళు అండ్ మా ఆయన, తర్వాత మా మరిది అయితే ఇంట్లో లేరు ఆ టైంకి, వాళ్ళు షాప్కి వెళ్ళిపోయారు. సో అందుకు గాను ఇంకా వాళ్ళు తర్వాత వచ్చి హారతి అయితే ఇచ్చి అమ్మవారికి మొక్కుంటారనమాట. ఇప్పుడైతే మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మేము ముగ్గురమే పూజ చేసేసాము. ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ కలిసే పూజ చేస్తామన్నమాట. బట్ అయితే వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం బిజీగానే ఉంటుంది. సో అందుకే నేను సరే వెళ్ళేసి రండి తర్వాత అనేసి చెప్పైతే వాళ్ళు వెళ్ళారనమాట షాప్కి. ఇక్కడైతే నేను అమ్మవార్లకు అండ్ దేవుళ్ళందరికీ నైవేద్యం అనేది సమర్పిస్తూ ఉన్నాను. తర్వాత తటవరస కూడా సమర్పిస్తూ ఉన్నాను అనమాట.
మా ఓనర్ అక్క వాళ్ళని అండ్ వాళ్ళ పాపని పిలిచాను అనమాట. సో వాళ్ళైతే వచ్చి అమ్మవారికి అయితే ఇక్కడ హారతి ఇస్తున్నారు. అక్క వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం జరిపించారు. చాలా బాగా రెడీ చేశారు అమ్మవారిని కలశం పెట్టి. మొత్తము వాళ్ళ పాపే రెడీ చేసిందంట యూట్యూబ్లో చూసి. చాలా మంచిగా అనిపించింది. నేను వాయనం తీసుకోవడానికైతే వెళ్ళాను, అప్పుడు చూశాను అనమాట. నేను మొబైల్ తీసుకెళ్ళలేదు ఆ టైంలో, లేకపోయింటే మీకు కూడా చూపించింటాను. అంత చిన్న పాప ఎంత బాగా రెడీ చేసిందో నాకైతే చాలా మంచిగా అనిపించింది, చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది. ఇంత చిన్న వయసులోనే ఎంత దేవుని పైన భక్తి ఉంటే ఆ అమ్మాయికి అంత మంచిగా రెడీ చేసి ఉంటుంది. అసలు వరలక్ష్మి వ్రతం జరుపుకునే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా కొన్ని ప్రాక్టీసెస్ తర్వాతనే పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట శారీ అనేది. బట్ అయితే ఈ అమ్మాయి ఫస్ట్ టైంకే ఫ్రిల్స్ పెట్టి మరీ శారీస్ కట్టడంతో నాకు చాలా మంచిగా అనిపించింది. అది షేర్ చేసింటే బాగుండు, బట్ అయితే నేను మొబైల్ తీసుకెళ్ళలేదు. దాని తర్వాత హడావిడిగా నేను వాయనం తీసుకొని వచ్చేసాను. తర్వాత అయితే ఇక్కడ అక్క వాళ్ళని పిలిచాను, అక్క వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకు కూడా పసుపు కుంకుమ అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ లాస్ట్ ఇయర్లో చేసిన వరలక్ష్మి వ్రతం అయితే అక్క ఒక్కతే రెడీ చేసుకునిందంట దేవుని రూమ్ అంతా. బట్ అయితే ఈసారి గ్రీష్మ కూడా చాలా మంచిగా హెల్ప్ చేసింది. మన పార్వతి కూడా చూడండి ఇక్కడైతే మంచిగా వచ్చి నేను రాస్తాను అనేలాగా నేను కూర్చొని ఉంది. మేమైతే వద్దమ్మా ఇప్పుడు గ్యాప్స్ వదిలేస్తుంది కదా, తెలియదు చాలా చిన్న పాప అనేసి నేనైతే వద్దమ్మా ఇప్పిస్తానులేండి, ఇంకొకసారి ఇప్పిస్తానులే అనేసి చెప్పాను. తనకైతే నేను ఇస్తున్నాను అనమాట, ఎలా చేయాలి ఏమి అనేసి ముందుగానే నేర్పిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ కాలం అందరూ పిల్లలు ఇంతే ఫాస్ట్గానే ఉంటారు. ఏ ఒక్క పని కూడా చక్కగా నేర్చుకునేయాలి, తొందరగా నేర్చుకునేయాలి అనే ఒక ఇంట్రెస్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆడపిల్లల్ని కనుక గమనించినట్లయితే చిన్న వయసులోనే అన్నీ నేర్చుకునేస్తూ ఉంటారు, మదర్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. అండ్ మగపిల్లలు కూడా అంతే, వాళ్ళు కూడా వర్క్స్ అనేది కొంచెం తొందరగా నేర్చుకొని ఏదన్నా తేవాలన్నా ఇవన్నీ వాళ్ళు చిన్నప్పటి అంటే మనకి పాతకాలంలో ఉన్నారనమాట. ఇదే విధంగా ఆడపిల్లలు ఇంట్లో వర్క్ చేయడానికి అండ్ మగపిల్లలు అయితే వాళ్ళ నాన్న వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకొచ్చేవారనమాట. సేమ్ జనరేషన్ అనేది ఇప్పుడు రిపీట్ అయినట్టుంది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక ఈ విధంగా అయితే వీళ్ళిద్దరికే ఫస్ట్ ఇచ్చాను అనమాట. తర్వాత అయితే ఎవరికి ఇచ్చాను అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడే లెంత్ అయిపోయింది పూజ మొత్తము అంతా కలిపి. నెక్స్ట్ ఇంకా లెంగ్త్ అయితే చూడ్డానికి కొద్దిగా ఇదిగా అనిపిస్తుంది అనేసి నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. Thank you, thank you so much for watching.